వాటర్ చాలలేదు కదా,
ఉడికిపోయింది అన్నం.
లైట్ ఉంది చిన్నది.
చిన్న పలుకుందా?
ఇదిగో పాలు ఇంటిపోయి కొంచెం చూపించు ఒకసారి.
పడిపోయేట.
మధ్యాహ్నం మీకు చెప్పా కదా టమాటో వేసితే ఈ మొక్కలు వండారు,
అదేంటి అంత పెద్ద చేప ఇంత రవ్వ ఉందా?
చేపల ఫ్రై. ఏంటి మధ్యాహ్నం నాకు రెండు మొక్కలు, నాకు తెలిసి మీ అమ్మకు ఒకటి అనుకుంటా.
ఇంత పెద్ద చేప నేనే తినలేదు, నేను తినలే.
నీకు ఉండదు, నువ్వు మధ్యాహ్నం బిర్యానీ తిన్నావు. ఇది చూడు నువ్వు వస్తావని ఎంత అన్నం వండేసిందో, ఇప్పుడు గింజలే వేసింది.
మధ్యాహ్నం బిర్యానీ ఏది తిన్నాను తెలుసా?
తెలుసులమ్మా వీడియో చూసి.
ఫ్రాన్స్
ఫ్రాన్స్ తందూరు ఒకటే అన్నా
ఫ్రాన్స్ బిర్యానీ, తందూరి బిర్యానీ ఒకటే. ముగ్గురు.
తింటావు, ఎందుకు తిను?
ఫ్రాన్స్ ఉప్పు ఎక్కువ వేస్తాడు అసలు. కాదు, తందూరిది బాగుంది.
ఏమో దాని టేస్ట్ అంతే కదా.
తందూరిది మాత్రం సూపర్ ఉంది. నువ్వెప్పుడు తింటావు? రేపు తినిపిస్తా.
ఇదిగోండి ఫ్రెండ్స్, రోజు లేట్గా వస్తున్నాడు అనమాట వంశీ. ఎనిమిది అని చెప్పేసి నేను ఎప్పుడైతే ఊరు నుండి వచ్చానో అప్పటి నుండి తొమ్మిది అయిపోతుంది వచ్చేసరికి. సో అందుకే ఇంక ఇక్కడ ఉన్నా, మా ఊరు వెళ్ళిపోతున్నా.
వాళ్ళు తిడతారు నీకు.
అసలు ఉండట్లేదు అనమాట ఇంటి దగ్గర. నేను వచ్చానని తెలిసి ఇంకా వెళ్ళిపోతున్నాడు, ఎక్కడ పడితే అక్కడికి వెళ్తున్నాడు. హాయ్ ఫ్రెండ్స్, తినడానికి ఏమేమి తెచ్చాడు చూడండి. వంశీ ఇది చేసుకుంటాం కదా, ఎందుకు తెచ్చావు? బిస్కెట్ కాజాలు, చెగుడి ప్యాకెట్ అండ్ ఈ చెగుడియలు. ఖర్జూరం ఎందుకు తెచ్చావా?
తిందామని లేదు కదా ఇంకా.
మీ అమ్మ దేవుడికి పెట్టేస్తాను. అండ్ నువ్వుండ్లు.
అశ్వ ఉంది చూడు.
ఏంటి నీకు ఏది తెమ్మంటే ఏది తెచ్చావు వంశీ? శనగ పలుకులు ఉండలు ఇవి కూడా. బట్ జంతికుండలు తెమ్మంటే తేలేదు, ఇవన్నీ తెచ్చాడు.
ఏ
డ్రింక్ ఒకటి తెచ్చాడు.
దేవుడికా?
ఇదిగో ఫ్రిడ్జ్లో పెట్టింది. వంశీ జంతికుండలే వంశీ
అయ్యో,
లేవా? ఇవన్నీ మోసుకొచ్చా.
కొబ్బరి నూనె,
ఏంటి
ఆహా,
మా స్నాక్స్ డబ్బా వంశీ ముడేసి వంశీ
ముడి పెట్టి ముడేసి కరెక్ట్గా
అది ఓపెన్ చేయలేదు కదా, ఎందుకు మాట్లాడు.
చేస్తుంది. ముడేసింది.
స్నాక్స్ డబ్బా నెయ్యి అక్కడ అలా అలా మీద పెట్టే వంశీ.
నీకు నచ్చినది నీకు నచ్చినది
నాకు అందులో నచ్చింది ఒకటి లేదు వంశీ.
ఒక్కటి కూడా లేదు.
జంతు కొండలే ఇష్టం.
ఆగు, అక్కడ లేవు, ఒక్కటి కూడా లేదా? అయితే నువ్వు గడ్డ తినాలి.
నువ్వు
ఏం తింటావు?
నీకు ఇష్టమైనవని తెచ్చుకున్నావు. ఫ్రెండ్స్, ఇవైతే వామ్ మొక్క అనమాట. వీటితో వామ్ బజ్జీలు గట్రా చేస్తారు, మీకు తెలిసే ఉంటుంది. తెలియకపోతే ఇలాంటి ఆకులు మీరు ఎక్కడ చూసినా సరే వీటితో బజ్జీ చేసుకుని తింటే సూపర్గా ఉంటుందన్నమాట. ఆ వెనక్కున్న మొక్కలన్నీ పీకేశారు కొన్ని, మీకైతే చూపిస్తే చూడండి. ఇక్కడ తమలపాకు మొక్క గట్ట ఎక్కువగా ఉండేది, పాములు గట్ట వస్తాయని పీకేసాం. ఇదిగోండి ఇంకా మా చెట్టు పువ్వులు. ఈరోజు ఆకలేస్తుందని ముందరే టిఫిన్ తినేసాను అనమాట. స్నానం కూడా చేయలేదు ఈరోజు, బుధవారమే కదా పర్లేదు తినేసాను అయితే అన్నారు. సో అందుకోసం తినేసాను. తినేసి ప్రశాంతంగా దేవుడికైతే మొక్కుకుంటా. ముగ్గురిదే అయిపోయింది. ఇంకా మళ్ళీ రెండోసారి అయితే గిన్నెలు అక్కడ పడ్డాయి, మీకు కనిపిస్తున్నాయో లేదో కానీ అవైతే ఇప్పుడు స్నానంకి అయితే వెళ్తాను. అప్పుడు అయితే వాళ్ళ అమ్మ అయితే తోమేస్తారనమాట. ఇప్పుడు తిన్నాక స్నానం చేయకూడదని వెయిట్ చేస్తున్నాను, లేదంటే ఎప్పుడో చేసేసేదాన్ని. బెండకాయలు కట్ చేశాను అండ్ తోటకూర బెండకాయలు వేరు వేరుగా వండుతాం అనమాట. అక్కడ చూడండి మా ఆంటీ అయితే చీరలు అయితే చూస్తున్నారు. ఈ బండి ఎప్పుడు వచ్చినా సరే అలాగా ఏదో ఒకటి చూస్తారనమాట. ఒక్కోసారి నచ్చితే తీసుకుంటారు, లేదంటే తీసుకోరు. చూస్తున్నారు. ఎక్కువగా అయితే కాటన్కే ప్రిపేర్ చేస్తారనమాట.
ఏరుగులు ఊరోళ్ళవి.
చీ, నేను అసలు తినగలను సాయంత్రం కుట్టింది.
కనికారం ఒకటి ఎక్కువే. సూది ఇరిగిపోద్ది అన్నావు గుడ్డకి.
ఏమ విరిగిపోద్ది ఏమో డౌట్ వచ్చింది.
గుడ్డే.
ఏ కోడి తీసుకెళ్, ఎప్పుడు తీసుకెళ్తా చెప్పు. ఆదివారమా ఎప్పుడు?
నువ్వు ఎత్తావంటే మంగళవారం ఒకటి, సోమవారం సంత నుండి వస్తాను.
ఓ అప్పుడు వస్తుందా? పట్టి ఉంచాలా? అలాగే ఇస్తాను.
రేటు చెప్పి నా తర్వాత అంత.